చిట్టీల పేరుతో ఎనభై కోట్ల రూపాయలు కాజేసిన వ్యక్తి ఎస్ఆర్ నగర్ పిఎస్ పరిధిలోని బేగేగూడలో ఘటన. తాపీ మేస్త్రిగా పనిచేసి చిట్టీలు నడిపిస్తున్న పుల్లయ్య ఆపై అమాయకులకు అధిక వడ్డీ ఆశ చూపి ఎనభై కోట్లకు పైగా కుచ్చుటోపీ పెట్టి కుటుంబంతో సహా ఉడాయించాడు. మోసపోయినామని తెలుసుకుని పుల్లయ్య ఇంటి ముందు బాధితులు ఆందోళన. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా గుత్తికి చెందిన పుల్లయ్య రెండు దశాబ్దాల క్రితం నగరానికి వచ్చి ఎస్ఆర్ నగర్ ప్రాంతంలోని తాపీ మేస్త్రిగా పనిచేసేవాడు. దాసారం బస్తీలో ఉండే స్థానికులతోటి పరిచయాలు పెంచుకుని పదిహేనేళ్లుగా చిట్టీల వ్యాపారం నిర్వహిస్తున్న పుల్లయ్య మేస్త్రి పని మానేసి చిట్టీల వ్యాపారంపై దృష్టి సారించి బిల్డర్లకు ఫైనాన్స్ ఇచ్చే స్థాయికి ఎదిగిన పుల్లయ్య. నమ్మకంగా ఉన్న పుల్లయ్య దగ్గర చిట్టీలు వేసిన స్థానికులు పెద్ద ఎత్తున పుల్లయ్య ఇంటికి చేరుకుంటున్న బాధితులు.
నేనే మీదే
ఏం లేదు, ఏం జరిగినా ఆడ దగ్గర దింగిండు అన్న సెంటర్ బయటికి.
అంతేనా?
వీళ్ళు రిపోర్ట్ పెట్టాలా? వీళ్ళ రిపోర్ట్ మీదే.
చేస్తారమ్మా?
మేము చెత్త పని చేస్తాం సార్. చెత్త పని, చెత్త బండ్లు ఉన్నాయి మాకు.
ఆ.
ఆ బండ్లలో అంతా తెచ్చి తెచ్చి ఈయనకి పెట్టేసినాం.
ఎంత ఇచ్చారమ్మా డబ్బులు?
మేము ఇరవై లక్షలు చీటీ వేసినాం సార్.
అదే ఇరవై లక్షలు చిట్టి చేసారు. ఎంత కట్టారు?
ఇరవై లక్షలు.
ఇరవై లక్షలు చిట్టి అయిపోయిందా?
ఆ, లేదు, ఇరవై ఇరవై ఐదు నెలలు చీటీ, ఇరవై నెలలు కట్టినాము. ఇంకొక ఐదు నెలలు కడితే అయిపోతుండే.
ఐదు నెలలు కడితే అయిపోతుంది.
ఆ, అయిపోయి చేతికి వచ్చే సమయంలో ఇట్లా వెళ్ళిపోయినాడు సార్.
మా కష్టపడి తిన్న సంపాదన తపాలు పిల్లలు రూపాయలు ఇలా జల్ది అడిగితే పది పైసలు ఇలా పిల్లలకి రూపాయికి రూపాయి కూడి పెట్టుకొని పిల్లలు తిండికి పది పైసలు ఇలా జల్ది గొప్పన బట్టి మోసం చేసిపోయా.
పెట్రోలింగ్ వెహికల్ వచ్చి మేము రాత్రి సిఐ గారి దగ్గర వచ్చాము. సిఐ గారికి, సార్, ఈ పరిస్థితి, ఇందులో దాదాపు ఈ రోజుకి మూడు వందల ఎనభై మంది ఎంట్రీ అయ్యారు. ఆ, మా సమస్య పరిష్కరి.